Good morning friends, fish curry. ఈ ఫోన్ పెట్టడానికి రాదు, ఈ వీడియో తీసుకోవడానికి రాదు, ఏం చేయాలి? ఫోన్ వస్తే సెట్ కాదు. ఓ స్టాండ్ తెచ్చుకుందామా, డబ్బులు ఉండి సావు, ఏం చేయాలి? వచ్చిన కాడికి రాని, రాకపోయిన కాడికి రాకపోయిన. ఇష్టంగా తినేది చూపిద్దామంటే కూడా రాదు, ఏం చేద్దాం? దీంట్లో ఏమున్నాయో చూడాలనుకుంటే ఫస్ట్ వీడియో చూడండి, ఇది కనబడదు. బా బొచ్చ చేప అన్నాడు కానీ చూడడానికి ముద్దుగానే ఉన్నాయి కానీ ముళ్ళులు మాత్రం వస్తున్నాయి. టేస్ట్ యమ్మీగా ఉంది కానీ అబ్బో ముళ్ళులు మస్తున్నాయి. నేను వీడియో చూసుకున్న చూసుకున్న తిన్నా అనుకో, నా ముళ్ళులు గొంతులో ఇరుక్కుంటాయి. ఈ కండను ఇట్లా దించుకుంటాం కదా, ఈ రసంలో వండుకోవాలి. ముళ్ళు చూసినావా? ఇంకా ముళ్ళు చూడు. పచ్చి ఎల్లిపాయలు, పచ్చి ఉల్లిగడ్డ ఏంపి వేసినాగా సూపర్ ఫ్లేవర్. సర్ది నడుస్తుంది, నాకు బాగా సర్ది, అందుకోసం చేస్తుంది.
Waste waste waste.